శుభోదయం. మరి ఇన్నర్ జర్నీ పేరుతో ఈ రోజున అత్యంత అద్భుతంగా ఈ యొక్క మెడిటేషన్ సెషన్ని రన్ చేస్తున్నటువంటి పత్రిజీ మెడిటేషన్ యుఎస్ఏ ఛానల్ వారికి ధన్యవాదములు. మొదటిగా మనము పత్రి సార్ ఎప్పుడూ చెప్తుంటారు, my dear friends, my dear masters and my dear gods అని చెప్పేసి. మనము దేవుళ్ళము అనే విషయాన్ని ఎప్పుడూ ఎరుకలో ఉంచుకోవాలి. మనం దేవుళ్ళు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ శరీరం నేను ఏదైతుందో అది నేను కాదు అనే విషయాన్ని మనం ఎప్పుడైతే అవగతపరుచుకుంటామో, ఈ మేనులో ఉన్న నేను అనేది ఏదైతుందో అదే నిజమైన నేను, అదే దైవ పదార్థము. దాన్ని ఎంతగా తెలుసుకుంటామో మనము అంతగా మనము ఈ యొక్క ఆధ్యాత్మికతలో మనం జీవించడం మొదలవుతుంది. అప్పుడు వరకు మనము ప్రాపంచికంగా ఎన్నో విషయాలతో మనము కుస్తీ పడుతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే నేను ఈ శరీరం కాదు, ఈ శరీరంలో ఉన్న ఏదైతే ఆ యొక్క ఆత్మ పదార్థం ఉందో, ఆ జ్యోతి ప్రజ్వలుతున్న జ్యోతి ఉందో అది నేను అనే విషయాన్ని అవగతం పరుచుకున్నప్పుడే మనలో ఉన్న ఆ శక్తి అనేది, నిక్షిప్తంగా ఉన్న శక్తి అనేది మనకి తెలియడం మొదలవుతుంది. వివేకానందుడు చెప్పాడు, అనంతమైన శక్తి నీ లోపల ఉంది అని చెప్పేసి. ఆ అనంతమైన శక్తి స్వరూపానివే నువ్వు. ఆ విషయం తెలియనంత వరకు మనం శక్తిహీనంగా జీవిస్తూ ఉంటాం, ఇతరులతో పోల్చుకుంటూ, ఇతరుల కంటే ఎక్కడికక్కడ మనల్ని తక్కువ చేసుకుంటూ, మనల్ని మనం క్షీణింపజేసుకుంటూ మనం జీవిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మన లోపలికి మనం ప్రయాణం మొదలు పెడతామో అక్కడ మన శక్తి మనకు తెలియడం మొదలవుతుంది. ఎంతగా నువ్వు శక్తి స్వరూపుడు అనే అవగాహన నీకు కలుగుతుందో అంత అద్భుతంగా నీ జీవితం ఉంటుంది. నీ జీవితంలో నువ్వు ఏదైతే కార్యరూపం దాల్చాలో అది ప్రతిదీ కూడా కార్యరూపం దాల్చడం అనేది మొదలు పెడుతూ ఉంటావు. నీ జీవితంలో ప్రతిదీ కూడా నీ ప్రమేయం లేకుండానే అప్రయత్నంగా జరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడు నువ్వు అంతర్ప్రయాణం మొదలుపెట్టినప్పుడు, నీలోని ఆ అనంత శక్తిని నువ్వు తెలుసుకున్నప్పుడు, దానికి ఉన్న అతి సులువైన మార్గము శ్వాస మీద ధ్యాస. అదే బుద్ధుడు చెప్పిన ఆనాపానసతి. ఆ బుద్ధుడు చెప్పిన ఆనాపానసతిని మనందరికీ అర్థమయ్యే రీతిలో, మనందరినీ మనందరికీ అవగాహన పరుచుకునే రీతిలో అత్యంత సులువుగా మరి ధ్యా ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పేసి పత్రిసారి చెప్పడం జరిగింది. మరి ఈ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనే ప్రక్రియ ద్వారా ఎవరికి వాళ్ళు వాళ్ళ అంతరంలోనికి ప్రయాణం చేస్తూ వాళ్ళు ఆ యొక్క శక్తిని తెలుసుకుంటూ అనేక సమస్యల నుండి ఈ రోజున ఏ పిరమిడ్ మాస్టర్ను కలిపినా కూడా ధ్యానంలోకి రాకముందు వాళ్ళ జీవితం దుర్భర పరిస్థితుల్లో ఉన్నప్పటికి కూడా ధ్యానంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ జీవితం ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుకున్నారు. దానికి ఏకైక కారణము బయట నుండి ఏమీ పొందలేదు వాళ్ళు, బయట నుండి ఎవరి దగ్గర ఏమీ తెచ్చుకోలేదు వాళ్ళు. మరి ఏం జరిగింది అంటే అంతరంలో వాళ్ళకున్న శక్తిని తెలుసుకున్నారు. లేనిది ఏమీ పొందలేదు, ఉన్నదాన్ని తెలుసుకోవడం ద్వారానే వాళ్ళ జీవితం అనేది అద్భుతంగా తీర్చిదిద్దబడింది. కాబట్టి my dear friends, ఇక్కడ ప్రతి ఒక్కరము తెలుసుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటంటే మనమందరము శక్తి స్వరూపులము. మనలో అనంత శక్తి దాగి ఉన్నది. దాన్ని తెలుసుకోవడానికి ఉన్న ఏకైక మార్గము ధ్యానము. మరి నా జీవితంలోనికి ఆ ధ్యానం రావడం ద్వారా, నేను ఆ అంతర్గత ప్రయాణం చేయడం ద్వారా నేను అనేక శారీరక మరియు మానసిక సమస్యల నుండి బయటికి వచ్చి తర్వాత అప్పుడు వరకు నేను ఒక కుచించిత భావంతో ఒక గిరిగేసుకుని నేను ఇంతే, నేను ఇంతవరకే చేయగలను, నేను ఇంతకు మించి నేనేం చేయలేను అనే ఆలోచన స్థితి నుండి నాలో అనంతమైన శక్తి ఉంది, నేను అనుకుంటే ఏదైనా జరుగుతుంది అనే విశ్వాసంలోకి వచ్చి ఈ రోజున నేను నిరాటంకంగా ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈ రోజున ఎంతోమందికి నా ద్వారా ధ్యానం అందడానికి ఈ యొక్క ధ్యానం అనేది కారణమైంది. మరి ఆ ధ్యానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మనమందరం కూడా పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు నలుమూలల నుంచి, ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఈ యొక్క యాగానికి రావాలి. అక్కడ అద్భుతమైన సామూహిక ధ్యానం జరగాలి.
పత్రి సార్ మరి మహా పరినిర్వాణం జరిగిన తర్వాత అక్కడ నిర్మించబడుతున్నటువంటి శక్తి స్థల్ మెడిటేషన్కి ప్రతీకగా ప్రపంచానికి ఆ యొక్క శక్తి స్థల్ ద్వారా ధ్యానం తెలిసేలాగా ఆ యొక్క గొప్ప నిర్మాణం జరగాలి. తద్వారా సారు సంకల్పం ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు కార్యరూపం దాల్చాలి అని మనమందరం కూడా సంకల్పించుకుంటూ ఇప్పుడు చేస్తున్న ఈ సామూహిక ధ్యానానికి మరి అందరినీ ఇన్వైట్ చేద్దాము. మనమందరం కూడా మరి ప్రతిరోజులాగానే ఈరోజు కూడా అదే సంకల్పంతో కొద్దిసేపు ధ్యానం చేద్దాం my dear friends. అందరం కూడా ధ్యానంలో కూర్చుందాం హాయిగా. మనం ప్రతిరోజు చేయవలసింది సాధనే my dear friends. ఎంతగా సాధన చేస్తామో, ఎంతగా మన యొక్క అంతర్ప్రయాణం జరుగుతుందో, ఎంతగా మన లోపల శక్తుల్ని మనం మేల్కొల్పుతామో అంతగా మన ఆలోచనలు కార్యరూపం దాల్చడం మొదలవుతాయి my dear friends. సాధన ప్రతిసారి ఎప్పుడూ చెప్తుండేవాళ్ళు, కూర్చోవాలి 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 అని చెప్పేసి. మనం కూర్చోవడం ద్వారానే మన అంతర్ప్రయాణం జరుగుతుంది. మన శ్వాసను మనం గమనించడం ద్వారానే మన అంతర్ప్రయాణం జరుగుతుంది. మనతో మనం మన సమయాన్ని గడపడం ద్వారానే మన అంతర్ప్రయాణం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఇప్పుడు కొద్దిసేపు ధ్యానం చేద్దాము. గాయత్రి గారు
చెప్పండి సార్.
మెడి మ్యూజిక్ అని పెడతారండి?
ఎస్ అండి, స్టార్ట్ చేస్తాను. మీరు సంకల్పం చెప్పండి.
ఎస్ ఎస్ అండి.
ఎస్.
ఓకే ఫ్రెండ్స్, అందరూ హాయిగా కూర్చుందాము. పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు అత్యంత అద్భుతంగా, అత్యంత ఘనంగా, అత్యంత వైభోగంగా, అత్యంత సుందరంగా,
This weird scissor replacing gadget is quickly becoming the most popular Christmas gift of twenty twenty-five.
అత్యంత కోలాహలంగా నిర్వహించబడుతుంది. కొన్ని వేల మంది పిరమిడ్ మాస్టర్స్తో, సాధకులతో, ఆధ్యాత్మిక అభిలాషులతో ఆ యొక్క ప్రాంగణం అంతా నిండిపోయి ఉంది. ప్రాతకాల సమయంలో అద్భుతమైన సంగీత నాదంలో కొన్ని వేల మంది సమూహంతో ధ్యానం అనేది జరుగుతూ ఉంది. అంత పెద్ద సమూహంలో మనము కూడా ధ్యానం చేస్తూ ఉన్నాము.
ఆ యొక్క మరి పత్రిజీ ధ్యాన మహాయాగంలో వచ్చిన ప్రతి ఒక్కరికి ఎంతో అద్భుతమైన రుచికరమైన అమృతం లాంటి అన్నప్రసాదాన్ని వండి వడ్డిస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరిస్తూ ప్రతి ఒక్కరికి ఆ యొక్క ఆతిథ్యాన్ని ఇస్తూ కొత్తగా వచ్చిన ప్రతి మాస్టర్ కూడా ధ్యానాన్ని పరిచయం చేస్తూ ఆ యొక్క మహేశ్వర మహాపిరమిడ్లో నిత్యము.